రుద్రూరు గ్రామ ప్రజలకు మరియు అధికారులకు, అనధికారులకు, గ్రామ పెద్దలకు మరియు అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు శ్రీ పోచమ్మ తల్లి మరియు మహాలక్ష్మి అమ్మవార్లకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ తేదీ పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, స్థలం రుద్రూరు గ్రామం, గ్రామం వతందార్ VR దేశాయ్ మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బోనాల పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఉత్సవ విశేషాలు, అమ్మవార్లకు బోనం సమర్పణ, సాంప్రదాయ డప్పులు, శోభాయాత్రలు, పోతురాజుల నృత్యాలు, గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం. రుద్రూరు గ్రామ ప్రజలు అందరూ కుటుంబ సమేతంగా పాల్గొనాలని కోరుతూ అమ్మవారి కృపకు పాత్రులై విజయవంతం చేయవలసిందిగా కోరిక. గ్రామ వతందార్ VR దేశాయ్ మరియు గ్రామ పెద్దలు.
జాతరాయ తడిబట్ట తానమాయ బొట్ల బొట్ల బోనమాయ అగ్గి పొగల తల్లులాయ ఆది పరాశక్తులాయ డోలు దరువు దెబ్బలాయ శివ సత్తుల బొబ్బలాయ ఎమిడికల మోతలాయ జగ్గుల్లా సప్పుడాయ ఒక్కుల్లా ఆటలాయ బైండ్లల్లా పాటలాయ డిల్లెం బల్లెం మోతలాయ బెల్లం పువ్వు వెట్టుడాయ పసుపు బండరి జల్లుడాయ పూనకాలు తెచ్చుడాయ. చల్ చల్ దండి మయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేటెల్లమ్మ. దండి మయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేటెల్లమ్మ. తమ్మ పుట్టమన్ను తెచ్చుడాయ పువ్వు తప్పు దిచ్చుడాయ పట్నాలు ఏసుడాయ పదివేల మొక్కులాయ గవ్వల దండలాయ గమ్మత్తుగా ఊగుడాయ గారడి ఏషాలాయ గద్దె మీదికెక్కుడాయ కోడి పుంజుగోసుడాయ మేక మొత్త గొలుపుడాయ పాలకాయ గొట్టుడాయ పానమెత్తు మొక్కుడాయ ఈరగోల వట్టుడాయ ఒడి బియ్యం నింపుడాయ సీర సార వెట్టుడాయ సిలిక పలుకులు వలకవాయ. ఊరు వాడగదిలనే ఉజ్జయిని తల్లి, మా భారమంత నీదే బంగారు కల్పవల్లి. ఊరు వాడగదిలనే ఉజ్జయిని తల్లి, మా భారమంత నీదే బంగారు కల్పవల్లి. సూర్యున్నే వట్టిరట సుక్కబొట్టు వెట్టిరట త్రిశూలమే ఎత్తిరట త్రిలోకాల తల్లులట పెద్ద పులి ఎక్కిరట పాపాలను దొక్కిరట పుర్రెలనే వట్టిరట దండలుగా అల్లిరట నల్ల నగుల వట్టిరట నడికట్టులు గట్టిరట ఎర్రిపోతల వట్టిరట జడకొప్పులు జుట్టిరట కోడ నగుల వట్టిరట కొంగులోన గట్టిరట మన్ను తిన్న పాములనే మట్టెలుగా వెట్టిరట. నీ మాయ తెలువకున్నదే ముల్లోకాల తల్లి, నీ మనసులున్న మాట చెప్పు జల్ది బయటికెళ్ళి. నీ మాయ తెలువకున్నదే ముల్లో.
కాల తల్లి, నీ మనసులున్న మాట చెప్పు జల్ది బయటికెళ్ళి. చల్ చల్.